November ఇరవైవ తారీఖు గురువారం రోజున కార్తీక amavasya రానుంది. ఈ కార్తీక amavasya రోజున beruva kindha idhi ఒక్కటి పెడితే చాలు, ika dabbu నాలుగు vaipulanundi దోసుకొని vasthundhi. అలానే డబ్బుకు సంబంధించినటువంటి లోటు అనేది ఉండదు. beruva అనేది ఎంతో పవిత్రమైనటువంటిది. అలానే బీరువాలోనే మనం ఈ కార్తీక amavasya గురువారంతో కలిసి వచ్చింది కాబట్టి చాలా అంటే చాలా పవిత్రమైనటువంటిది. కార్తీక మాసం అంటేనే ఎంతో పవిత్రమైనటువంటిది. ఈ మాసంలో ప్రతిరోజుకి ఒక ప్రత్యేకమైనటువంటి ప్రాధాన్యత ఉంటుంది. అటువంటిది కార్తీక మాసంలో amavasya అంటే ఈ amavasya అనేది గురువారంతో కలిసి వస్తుంది. గురువారం అంటే విష్ణుమూర్తికి చాలా ఇష్టం. ఈ కార్తీక పౌర్ణమి రోజున కావచ్చు, ఈ కార్తీక మాసంలో కావచ్చు, విష్ణుమూర్తిని పరమేశ్వరుణ్ణి ఎక్కువగా పూజిస్తూ ఉంటాము. విష్ణుమూర్తికి కూడా అత్యంత ప్రీతికరమైనటువంటి మాసం ఈ యొక్క కార్తీక మాసం. ఈ కార్తీక మాసంలో మనం చేసే చిన్న పూజలు అయినా పెద్ద పూజలు అయినా, అలానే చిన్న పరిహారాలు అయినా పెద్ద పరిహారాలు అయినా, ముఖ్యంగా కార్తీక దీపానికి ఎక్కువగా ప్రాధాన్యత ఉంటుంది. నదీ స్నానం కావచ్చు, కార్తీక మాసంలో వెలిగించే దీపం కావచ్చు, అలానే దాన ధర్మాలు కావచ్చు, ఎంతో ప్రాధాన్యతతో కూడి ఉంటాయి. అటువంటి ఈ యొక్క కార్తీక amavasya అంటే ఇక చెప్పనవసరం లేదు. సహజంగా మనకి amavasya అంటేనే పరిహారాలకు పెట్టిందే పేరు అని చెప్పుకోవచ్చు. అటువంటి ఈ యొక్క amavasya అనేది ఎంతో పవిత్రమైనటువంటి amavasya అంటే ఇక మనకి పరిహారాలు అంటే amavasya రోజుల్లో చేసే పరిహారాలకి చాలా చక్కని ఫలితాలు వస్తూ ఉంటాయి. అయితే ఈ amavasya రోజులు ఇక ఈ amavasya రోజున కేవలం మర్చిపోకుండా beruva kindha idhi ఒక్కటి పెడితే చాలు, ika కోట్లు దూసుకు వస్తాయి. ఎందుకంటే మనం అందరం కూడా చాలా సహజంగా మనం డబ్బుని బీరువాలోనే దాస్తూ ఉంటాము. అంటే కొంతమంది బీరువాలో దాచిన ఇంకొంతమంది వారికి ఇష్టం ఉన్నటువంటి ప్రదేశాలలో దాస్తూ ఉంటారు. మనం ఎక్కడైతే డబ్బుని దాస్తూ ఉన్నామో అక్కడ ఈ పరిహారాన్ని చేయవచ్చు. కేవలం beruva అనే కాదు, మీరు ఎక్కడైతే డబ్బుని దాస్తున్నారో అక్కడ ఈ పరిహారాన్ని చేయవచ్చు. ఈ పరిహారం ఎక్కడ చేసినా సరే చాలా చక్కని ఫలితం అయితే ఉంటుంది. ఈ పరిహారం వల్ల మన చుట్టూ ఉండే మనకి డబ్బుని రాకుండా ఉండే ఆపేటటువంటి నెగిటివ్ శక్తులు ఏవైతే ఉన్నాయో ఆ చె ఆ యొక్క చెడు శక్తులు, ఆ నెగిటివ్ శక్తులు అన్నీ కూడా తొలగిపోతాయి. అలానే మన చుట్టూ ఉండేటటువంటి దుష్ట శక్తుల యొక్క ప్రభావం కూడా తొలగిపోతుంది. దుష్ట శక్తుల యొక్క చెడు ప్రభావం అనేది తొలగిపోయి ఇక మనకి అదృష్టం అనేది కలిసి వస్తుంది. అనేక రకాలైనటువంటి దరిద్ర బాధలు కూడా తొలగిపోతాయి.
వ్యాపారంలో కూడా మంచి లాభాలు ఉంటాయి. వ్యాపారం అనేది అభివృద్ధి చెందుతుంది. ముందుగా ఈ amavasya రోజున దాన ధర్మాలు చేయటం వల్ల చాలా చక్కని ఫలితం అనేది వస్తుంది. దాన ధర్మాల వల్ల ఎన్నో రకాల దుష్ప్రభావాలు తొలగిపోతాయి. కార్తీక మాసంలో వచ్చినటువంటి చక్కటి రోజు amavasya. amavasya రోజుల్లో మనం చేసే పరిహారాల వల్ల నరదృష్టి, నరఘోష, నకారాత్మక శక్తి వంటి దుష్టశక్తుల ప్రభావం అనేది తొలగిపోతుంది. అంతేకాదు, amavasya రోజుల్లో చేసేటటువంటి పూజలకి పరిహారాలకి చాలా మంచి ఫలితం అనేది ఉంటుంది. amavasya రోజుల్లో మనం ఏదైతే పూజలు పరిహారాలు చేస్తూ ఉంటామో ఆ యొక్క పూజలు పరిహారాల వల్ల మన చుట్టూ కూడా ఒక పాజిటివ్ ఎనర్జీ ఉంటుంది. ఇక ఈ యొక్క amavasya అనేది మనకి ఎంతో మంచి ఫలితాన్ని తెచ్చిపెడుతుంది. మనకి నరదృష్టి, మన మనపై జరిగినటువంటి చెడు ప్రయోగాలు, వీటి వల్ల అంటే మనకి ఏదైనా పని చేయాలి అని ఉంటుంది, కానీ ఏ పని చేసినా కలిసి రాదు. అలానే ఏదైనా పని చేయాలి అని ఉన్నా సరే మన ఆరోగ్యం, మన బాడీ అనేది సహకరించదు. ఎందుకు అంటే నరదృష్టి మనపైన ఉన్నప్పుడు ఖచ్చితంగా ఇలానే జరుగుతూ ఉంటుంది. నరదృష్టి అనేది చాలా భయంకరమైనటువంటిది. నరదృష్టి, నరఘోష, నకారాత్మక శక్తి వంటి దుష్టశక్తుల యొక్క చెడు ప్రయోగాల వల్ల, అలానే చెడు ప్రభావాల వల్ల మనం జీవితంలో ఎదగలేకపోతూ ఉంటాము. ఈ నరదృష్టి అనేది చాలా భయంకరమైనటువంటిది. ఇటువంటి నరదృష్టి మనం ఎప్పుడైతే తొలగించుకుంటామో అప్పుడే మన జీవితంలో ఎదుగుతూ ఉంటాము. అలానే మనం ఏది చేసినా కలిసి వస్తూ ఉంటుంది. మనలో చాలామంది అంటూ ఉంటారు, అంటే కొంతమంది ఎంత ప్రయత్నించినా ఎదగరు, ఎంత కష్టపడినా, ఎంత పెట్టుబడి పెట్టినా, ఎన్ని రకాలుగా కష్టపడినా సరే కానీ వారు ఎదగరు. ఈ కార్తీక amavasya అనేది చాలా అంటే చాలా శక్తివంతమైనటువంటిది. సాధారణ అమావాస్యల కన్నా కూడా కార్తీక amavasya. ఇక ఈ amavasya రోజున beruva kindha idhi పెట్టడం వంటివి చేస్తే, అంటే beruva అనేది మనం dabbu దాచుకోవడానికి ఎక్కువగా ఉపయోగిస్తాము. కానీ ఇది కేవలం beruva కిందే పెట్టాలి అనేటటువంటి రూల్ అయితే లేదు. అంటే మనం డబ్బుని ఎక్కడైతే దాస్తామో అక్కడ పెట్టుకోవచ్చు. ఎందుకంటే మన ఇంట్లో ఉండే dabbu పైన ఎంతో నెగిటివ్ ఎనర్జీ ఉంటుంది. సాధారణంగా మనకు తెలియదు, కానీ మన ఇంట్లో ఉండే dabbu పైన చాలా నెగిటివ్ ఎనర్జీ అనేది ఉంటుంది. ఈ నెగిటివ్ ఎనర్జీ వల్ల మనం ఏది కూడా సాధించలేము. అలానే ఈ నెగిటివ్ ఎనర్జీ వల్ల dabbu అనేది మనకు ఆకర్షణితం ఆకర్షితం కాకుండా ఉంటుంది. అంటే ఏదో ఒక రూపంలో ఖర్చు అయిపోతూనే ఉంటుంది. ఇంట్లో dabbu అనేది నిలువ అస్సలు ఉండదు. కాబట్టి ఇలా dabbu అనేది నిల్వ ఉండకపోవడానికి ప్రధాన కారణం నరదృష్టి, అలానే డబ్బుపై ఉండే నెగిటివిటీ. ఈ రెండింటినీ కూడా తొలగించుకొని ఈ రెండింటిపై ఉండే నెగిటివిటీని కూడా తొలగించుకోవచ్చు. ఈ నెగిటివ్ శక్తి అనేది ఎప్పుడైతే తొలగిపోతుందో అప్పుడు ఖచ్చితంగా కూడా మనం అనుకున్నది సాధించవచ్చు. అలానే మనం అనుకున్నది అనుకున్నట్లుగా సాధించి మన జీవితంలో నుండి సమస్యలను, కష్టాలను తొలగించుకోవచ్చు.
అనేక రకాలైనటువంటి ఇబ్బందులు కూడా తొలగిపోతాయి. అలానే మనం జీవితంలో ఏదైనా సరే సాధించగలుగుతాము. వృత్తి వ్యాపారంలో కూడా చాలా మంచి ఫలితాలు ఉంటాయి. అంతేకాకుండా ఉద్యోగ పరంగా కూడా కలిసి వస్తుంది. మన జీవితం అనేది ఎప్పుడూ కూడా ఒడిదుడుకులు అనేవి ఎదుర్కొంటూ ఉంటుంది. అంటే మనం కొన్ని సమయాలలో తెలుసో తెలియకో చేసినటువంటి పొరపాటుల వల్ల కూడా మనం జీవితంలో ఏది సాధించలేము. అయితే amavasya రోజుల్లో పితృదేవతలను కూడా పూజించాలి. చాలామంది amavasya రోజుల్లో అంటే పరిహారాలు చేస్తేనే మనకి మంచి జరుగుతుంది, అలానే పరిహారాల వల్ల మాత్రమే నెగిటివిటీ తొలగిపోతుంది అనుకుంటాం. పరిహారాల వల్ల నెగిటివిటీ, నరదృష్టి, నరఘోష తొలగిపోతుంది. కానీ ముందుగా మనం కులదైవాన్ని కూడా పూజించాలి. కులదైవాన్ని పూజించటం అస్సలు మర్చిపోవద్దు. కులదైవంతో పాటు పితృదేవతలను కూడా పూజించాలి. ఇక వీ పితృదేవతలు కులదైవం యొక్క అనుగ్రహం ఉంటే మనకు తిరుగు అనేది ఉండదు. కాబట్టి amavasya ప్రతి amavasya రోజుల్లో కూడా మీ ఇంట్లో పితృదేవతలు పెద్దవారు ఎవరైతే ఉన్నారో మరణించిన వారు వారిని పూజించటం కావచ్చు, వారికి ఇష్టమైన ఆహారాలు వండటం కావచ్చు, కాకికి నైవేద్యంగా పెట్టడం కావచ్చు, కుక్కకి పెట్టడం కావచ్చు. అంటే కాకి కుక్క కూడా, కాకి అనేది శనీశ్వరుని వాహనం, అంటే దేవుడితో సమానం. సహజంగా శనిదేవుడు అనగానే భయపడుతూ ఉంటారు. కానీ శనిదేవుని అనుగ్రహం ఒక్కసారి కలిగితే ఇక వారి దశ అనేది రాత్రికి రాత్రే మారిపోతుంది. కాబట్టి కాకికి పితృదేవతలకు ఇష్టమైన ఆహారాలను వండి కాకికి కుక్కకి పెట్టటం, నదిలో వారి పేరు మీద వదిలివేయటం, అలానే వారి పేరు పైన అన్నదానం, వస్త్రదానం, dabbu దానం వంటివి చేయటం, ఇలా చేస్తూ ఉండాలి. అలా చేస్తూ ఉన్నప్పుడు మనకు ఖచ్చితంగా కూడా మేలు అనేది జరుగుతుంది. అలానే మన సమస్యలు కూడా తొలగిపోతాయి. అలానే నెగిటివ్ ఎనర్జీ అనేది తొలగిపోతే మన జీవితంలో అన్నీ బాగుంటాయి. పితృదేవతల అనుగ్రహం ఉంటే ఇంట్లో గొడవలు అనేవి కాకుండా ఉంటాయి. అంటే పిల్లలు చెప్పిన మాట చెప్పినట్టుగా వింటారు. అలానే దంపతుల మధ్య కూడా ఎటువంటి సమస్యలు ఉండవు. ఆర్థికంగా కూడా కష్టాలు ఉండవు. ఇలా మనం ఏది అయినా సరే అనుకుంటే అది జరిగి తీరుతుంది. కాబట్టి మర్చిపోకుండా కూడా ఈరోజు ఎంతో పవిత్రమైనటువంటిది కనుక ఈ రోజున మర్చిపోకుండా ఇలాంటి చిన్న చిన్న పరిహారాలు చేయటం వల్ల మన జీవితమే ఒక అద్భుతంగా అందంగా మారిపోతుంది. మన చుట్టూ ప్రపంచం కూడా ఒక అద్భుతమైనటువంటి అందమైనటువంటి ప్రపంచంగా మారుతుంది. అలానే మనకి నెగిటివ్ ఎనర్జీ అనేది అసలు మన దరిదాపుల్లో కూడా ఉండదు. ముఖ్యంగా చూసుకున్నట్టు అయితే కార్తీక amavasya రోజున పరమేశ్వరుణ్ణి పూజించాలి. పరమేశ్వరుని యొక్క అనుగ్రహం ఉంటే మనకి జీవితంలో అన్నీ ఉన్నట్టే.
పరమేశ్వరుడు అభిషేక ప్రియుడు. ఎవరైతే భక్తి శ్రద్ధలతో నమ్మకంతో అభిషేకాన్ని చేస్తారో అలాంటి వారికి స్వామివారి యొక్క దివ్యానుగ్రహం తప్పకుండా ఉంటుంది. ఈ మాసం అనేది అత్యంత పవిత్రమైనటువంటిది కనుక ఈ మాసంలో amavasya ఇంకా పవిత్రమైనటువంటిది. అందులోనూ గురువారంతో amavasya అనేది కలిసి వస్తుంది. ఈ గురువారంతో కలిసి వచ్చే amavasya అనేది చాలా అంటే చాలా పవిత్రమైనటువంటిది. ఇలా గురువారంతో amavasya కలిసి వస్తుంది కనుక పరమేశ్వరుణ్ణి అభిషేకించటం, బిల్వ దళాలను సమర్పించటం, దాన ధర్మాలు చేయటం, మంచి పనులు చేయటం చేయాలి. అందులోనూ ఈ amavasya రోజున ఒక మట్టి పాత్రను తీసుకొని అందులో కొద్దిగా రాళ్ల ఉప్పుని పోయాలి. ఈ రాళ్ల ఉప్పు ప్రతి అమావాస్యతో రాళ్ల ఉప్పుతో మీరు ఏదైనా అంటే ఇప్పుడు నేను చెప్పే పరిహారాలలో ఏ ఒక్క పరిహారం చేసినా సరే మీ ఇంట్లో ఉండే నర నరదృష్టి తొలగిపోతుంది. అలానే మీపై ఉండే నరదృష్టి, మీపై ఏదైనా చెడు ప్రయోగం జరిగినా సరే ఆ చెడు ప్రయోగం కూడా తొలగిపోతుంది. ఇలా అనేక రకాల దుష్ప్రభావాలు తప్పకుండా తొలగిపోతాయి. అంతేకాకుండా దుష్ట శక్తుల యొక్క చెడు పీడలు కూడా తొలగిపోతాయి. ఇక ఈ amavasya రోజున మట్టి పాత్రను తీసుకోవాలి. ఇక మనం ఉప్పుతో ఏవైనా పరిహారాలు చేసినా, అలానే నెగిటివిటీని తొలగించటం కోసం ఏవైనా పరిహారాలు చేసినా మట్టి పాత్ర లేదా గాజు పాత్రను మాత్రమే వాడాలి. ఎందుకు అంటే ఈ రెండు పాత్రల్లో మాత్రమే మనకి నెగిటివిటీని లాగేసుకునే శక్తి అనేది ఎక్కువగా ఉంటుంది. కాబట్టి మట్టి పాత్ర లేదా రాగి పాత్రను వాడాలి. అలానే ఈ amavasya రోజున మర్చిపోకుండా ఈ ఈ పరిహారాన్ని చేయండి. ఎందుకంటే దొడ్డు ఉప్పు అనేది నెగిటివ్ శక్తులను చాలా త్వరగా అంటే క్షణాలలో లాగేసుకుంటుంది. మనం దొడ్డు ఉప్పుని ఒకసారి చేతుల్లో పిడికిట్లో పట్టుకొని చూసినట్లు అయితే గనక చాలా అంటే చాలా పాజిటివ్ ఎనర్జీ ఉంటుంది. అలానే ఒక మంచి పాజిటివ్ వైబ్రేషన్ మనకి చాలా చక్కగా కూడా అర్థమవుతుంది. కనుక దొడ్డు ఉప్పుని మట్టి పాత్రలో పోసి ఒక నిమ్మకాయను తీసుకొని సగానికి కట్ చేసి ఒక నిమ్మకాయకు ఎక్కువగా కుంకుమను అద్ది, అలానే ఇంకొక నిమ్మకాయకు ఎక్కువగా అంటే నిమ్మ చెక్కకి పసుపుని అద్ది, ఆ రెండు నిమ్మ చెక్కలను కూడా చిప్ప అంటే ఏదైతే మనం మట్టి పాత్రలో ఉప్పుని పోసి ఆ ఉప్పు పైన మనం ఇవి పెట్టాలి. అంటే ఈ నిమ్మ చెక్కలను పెట్టాలి. పసుపు కుంకుమ అద్దిన నిమ్మ చెక్కలను పెట్టాలి. ఇలా పెట్టేసిన తర్వాత ఇక ఇలా మనం ఆ యొక్క మట్టి పాత్ర ఏదైతే ఉందో గుమ్మానికి ఎడమ వైపున పెట్టాలి. అది కూడా రాత్రి సమయంలో. అలా ఉప్పు పాత్ర అంటే ఉప్పు పాత్రను మనం ఇంటి ప్రధాన ద్వారానికి ఎడమ వైపున పెట్టాలి. ఇదేంటంటే మన ఇంట్లోకి నెగిటివ్ శక్తిని రాకుండా కాపాడుతుంది. దానితో పాటు మన ఇంట్లో ఇంకేవైనా దుష్ప్రభావాలు ఉన్నా సరే వాటిని కూడా తొలగించడానికి ఉపయోగపడుతుంది. అలానే మన చుట్టూ ఏవైతే నెగిటివ్ శక్తులు ఉన్నాయో ఆ నెగిటివ్ శక్తులు అన్నీ కూడా తొలగిపోతాయి.
మన ఇంట్లోకి dabbu అనేది ఏదో ఒక రకంగా వస్తూనే ఉంటుంది. ఇక ఈ ఉప్పు అనేది నెగిటివిటీని లాగేసుకుంటుంది. అలానే మన ఇంట్లోకి ఒక పాజిటివ్ ఎనర్జీని తీసుకువస్తుంది. కనుక ఉప్పుతో చేసే పరిహారాలు చాలా మంచి ఫలితాన్ని తెచ్చిపెడతాయి. ఈ amavasya రోజున ఉప్పుతో ఈ పరిహారాన్ని మర్చిపోకుండా చేయండి. ఇక beruva kindha ఏది పెట్టాలో తెలుసుకుందాం. ముందు మన ఇంట్లోకి ధనం రావాలి అన్నా, ఇంట్లో dabbu నిలకడగా ఉండాలి అన్నా beruva అనేది సరి అయిన ప్రదేశంలో ఉండాలి. beruva సరి అయిన ప్రదేశంలో ఉంటే ఇంట్లోకి dabbu అనేది దోసుకు వస్తుంది. అలానే బీరువాని ఎప్పుడైనా నైరుతి దిక్కులో మాత్రమే పెట్టాలి. ఈశాన్యం, ఆగ్నేయం, వాయువ్యం దిక్కున అసలు పొరపాటున కూడా పెట్టకూడదు. ఆ అంటే ఈశాన్యం దిక్కు అనేది నా అంటే మనకి నదికి సంబంధించినటువంటిది, అంటే ప్రవాహానికి సంబంధించింది. అక్కడ dabbu అనేది నిలకడగా ఉండదు. అలానే మనకి ఆగ్నేయం అగ్నిదేవునికి సంబంధించింది కనుక అక్కడ కూడా ధనం అనేది నిలకడగా ఉండదు. వాయువ్యం కూడా గాలిదేవుడికి సంబంధించింది కాబట్టి అక్కడ ధనం నిలకడగా ఉండదు. కాబట్టి బీరువాని ఎప్పుడూ కూడా నైరుతి దిక్కున మాత్రమే పెట్టాలి. ఈ నైరుతి దిక్కున పెట్టడం వల్ల ఇంట్లోకి ధనం ఏదో ఒక రూపంలో దోసుకు వస్తుంది. డబ్బుకు సంబంధించిన సమస్యలు తొలగిపోతాయి. కనుక మర్చిపోకుండా ఈ చిన్న పరిహారం చేస్తే ఇక మీకు సమస్యలు ఉండవు. ఇంట్లో బీరువాని ముందుగా ఆ నైరుతి దిక్కున పెట్టుకొని beruva kindha అంటే ఫస్ట్ బీరువాని మనం సరైన ప్రదేశంలో పెట్టుకొని ఆ తర్వాత ఈ పరిహారం చేయాలి. ఇక ఈ పరిహారం ఎలా చేయాలి అంటే దీనికోసం ఒక రాగి ప్లేటుని కానీ ఇత్తడి ప్లేటుని కానీ తీసుకోవాలి. అందులో తమలపాకు లేదా తరువాత అందులో కొంచెం పసుపు, కుంకుమ, పచ్చకర్పూరం వేయాలి. ఆ తరువాత దానిని beruva kindha పెట్టాలి. అలా పెట్టడం వల్ల మన ఇంట్లోకి ధనం దోసుకు వస్తుంది. ఇంట్లో ఏ మూలన ఏ చెడు శక్తి ఉన్నా సరే ఖచ్చితంగా తొలగిపోతుంది. ఇక ధనం అనేది ఖచ్చితంగా దోసుకు వస్తుంది. తెలుసుకున్నారు కదా, ఎంతో పవిత్రమైనటువంటి రోజున కేవలం beruva kindha ఇది ఒక్కటి పెట్టడం వల్ల ఎలాంటి ఫలి మంచి ఫలితాలు ఉంటాయి అని. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకో.